Hello, welcome to my channel Nagu's cooking. ఏంటి ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు హెయిర్కి సంబంధించిన చేస్తున్నాను. అంటే హెయిర్కి మంచి హెల్తీగా ఉండడం, గ్రోత్ ఎక్కువగా రావడం అన్నది ఎలాగన్నది. చాలామందికి హెయిర్ ప్రాబ్లం అన్నది ఉంటుంది, నాకు నాకు కూడా ఉంటుంది. కానీ నాకు ఇలా చేయడం వల్ల కొంచెం బెనిఫిట్ ఫిఫ్టీ అంటే హండ్రెడ్లో ఫిఫ్టీ శాతం అన్నది నాకు చాలా బెనిఫిట్ అవుతుంది ఈ ప్యాక్ అన్నది, హెయిర్ ప్యాక్. ఈరోజు హెయిర్ ప్యాక్ చూపిస్తున్నాను మీకు. అయితే నేను షార్ట్ అవుట్ పెడితే నన్ను అడిగారు హెయిర్కి సంబంధించి ఇంకేమైనా ఉంటే పెట్టండి అని. ఇది ఒకటి, అందులో ఒకటి పనిచేస్తుంది, ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా నేను చాలామంది అంటే మా ఇంట్లో వాడడం కూడా చూశాను. నేను వాడుకున్న స్వయంగా నా హెయిర్ మీద నేను నాకు అసలు దువ్వితే వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ థైరాయిడ్ ఉంది కదా, థైరాయిడ్ ఉన్న హెయిర్ ఫాల్ ఉంటుంది, మ్యాక్సిమం డైట్ చేసే వాళ్ళు కూడా. కానీ ఇలాంటివన్నీ చేస్తే కనుక మనకి ఆ ప్రాబ్లం అన్నది తగ్గుతుంది. ఈరోజు నేను మీకు మా పాపకు పెట్టి చూపిస్తున్నాను ఈ హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవాలి, ఏం చేయాలి మొత్తం కూడా వీడియో ఫుల్ లెంత్ చూడండి, స్కిప్ చేయకుండా మీకు క్లియర్గా అన్నది అర్థమవుతుంది. ఫస్ట్ నేను మెంతులు అన్నది ఎయిట్ అవర్స్ నానాలి, లేకపోతే కనుక మెంతులు దీనికి కావాల్సింది. అలాగే రెండు గుడ్లు ఇలా చూపించమ్మా, రెండు గుడ్లు, పెరుగు. ఇది ఈ ఈ ప్యాక్ నేను ఎంత నానబెట్టినా అంటే ఇది ఇద్దరు ముగ్గురికి వస్తుంది. ఎందుకంటే మా పిల్లలు ఇద్దరి కోసం నేను నానబెట్టాను. ఇది ఎయిట్ అవర్స్ అంటే మార్నింగ్ పెట్టుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, నైట్ పెట్టుకోవాలంటే మార్నింగ్ పెట్టుకో సారీ నైట్ పెట్టుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ పెట్టుకోవాలంటే నైట్ నానబెట్టు, అలా అనమాట. Eight hours eight nine hours నానాలి. ఎందుకు మెంతులు ఎక్కువ నానకపోతే ఆ గరుకుతనం అది ఉంటుంది, అంటే నలగదు సరిగ్గాన. ఆ ఏంటంటే రఫ్గా అన్నది అనిపిస్తుంది, హెయిర్ కూడా మీకు రఫ్ అవుతుంది. అందుకే పూర్తిగా చాలాసేపు నానితేనే మీకు మెంతులు అన్నది స్మూత్గా వస్తుంది, హెయిర్ ప్యాక్ అన్నది స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇలా ఈ మెంతులు ఇలా నానే కదా, ఫస్ట్ వాటర్తో వేసేసుకోకండి. మీకు వాటర్తో వేసుకుంటే సరిగ్గా గ్రైండ్ అవ్వదు. ఎవరు ఎవరు చేసినా సరే మిక్సీ ప్రాబ్లం ఏం కాదు, ఈ వాటర్ తోటే ఉంచుకోండి. అందుకే నేను నీళ్ళు ఎక్కువ అన్నది వేసాను. ఇదే వాటర్ వేయాలి మనం, ఎందుకంటే ఈ నాన్నది మొత్తం కూడా ఇందులోనే కదా ఉంటుంది. అందు గురించి ఈ మొత్తం కూడా ఇందులో ఫస్ట్ మిక్సీ జార్లో వేసు. చాలా బాగా పనిచేస్తుందండి అసలు, చాలా బాగా అంటే ఎంత బాగా పనిచేస్తుంది. నాకు హెయిర్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పెట్టుకోలేదు అనుకోండి, ఇది రాలిపోతుంది, దువ్వితే చాలు వచ్చేస్తుంది. అలాంటిది ఈ ప్యాక్ అంత బాగా నాకు యూజ్ అవుతుంది అనమాట. ఫస్ట్ ఇది నేను కొంచెం గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇలా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ వేసుకుంటే మీకు మెంతులు నలగో వాటరీ వాటరీగా ఉండిపోతే మనం హెయిర్ పెట్టినాడు మొత్తం కూడా జుట్టు పెట్టుకున్నాడు కిందకు వచ్చేస్తుంది అనమాట. వాటర్ మొత్తం కూడా చిరాకు చిరాకుగా అనిపిస్తుంది.
ఇలా ఫస్ట్ ఇప్పుడు ఇందులో మనం ఎగ్ ఎగ్ వైట్ వేసుకుందాం. ఎల్లో వేసుకుంటే ఏమవుతుందంటే, ఇలా చిన్న తీస్తే ఎగ్ వైట్ వస్తుంది. ఎల్లో వేసుకో, ఇది ఎగ్ వేయడం వల్ల మంచి ప్రోటీన్ అందుతుంది. మీకు ప్రోటీన్ సరిగ్గా ఉంటేనే కదా హెయిర్ ఫాల్ అన్నది ఉండదు. అప్పుడు ఎగ్ ఎల్లో కూడా మొత్తం కొంతమంది మొత్తం వేసుకుంటారు, గుడ్డు మొత్తం వేసుకుంటారు, కానీ వేసుకుని నీచు వాసన వస్తుంది. ఎల్లో అంత యూజ్ ఏమి ఉండదు. హెయిర్ కూడా మొత్తం కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ ఎల్లో వేసుకోవడం వల్ల రెండు ఉపయోగాలు లేనివి ఏంటంటే, ఒకటి మనకు అది హెయిర్కి ఏమి సంబంధం అంటే దానివల్ల ఏమి మనకి హెయిర్కి ఏమి రాదు, ప్లస్ నీచు వాసన వస్తుంది. ఇంకొకటి హెయిర్ అనేది డ్యామేజ్ అంటే రఫ్ అయిపోతుంది అన్నమాట ఫుల్ ఎగ్ వేసుకుంటే. అందుకే వైట్ ఎల్లో ఒకటే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పెరుగు పెరుగు బౌల్, ఇది మీకు ఇద్దరు ముగ్గురికి వస్తుంది పేస్ట్, అంటే హెయిర్ బట్టి. మా పాపదైతే హెయిర్ పెద్దదే ఉంటుంది, అందుకే ఇద్దరికని చెప్పాను. ఇది కొంచెం ఇద్దరు చిన్న జుట్టు అయితే ముగ్గురికి వస్తుంది. ఇప్పుడు ఇది ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి. మెంతులు నీళ్ళు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇంత థిక్గా వస్తుంది, కానీ ఇలా కొంచెం కొంచెం మెంతులు వాటర్ అన్నది వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి పేస్ట్ ఇలా రెడీ అవుతుంది. ఇలా మెత్తగా చేసుకోవాలి. అప్పుడు ఎక్కడా కూడా జుట్టు మీద అన్నది ఉండదు, అంటే పీచు పీచుగా అన్నది ఉండదు. ఇలా మెత్తగా చేసుకుంటేనే చాలా బాగా పనిచేస్తుంది నిజంగా, అబద్ధం కాదు ఇది. వీడియో కోసం అయితే నేను చెప్పట్లేదు. నేనైతే మటు వీడియో అది నెగిటివ్ అయితే మటు నేను ఖచ్చితంగా వీడియో చేయనండి, పాజిటివ్ అయితేనే చేస్తాను. నేను ఎన్నో అంటే ఎన్నో ఏళ్ళ నుంచి వాడుతున్నాను, ఎందుకంటే నాకు బాగా ఊడిపోద్ది, బాగా అసలు చుట్టూ చెప్పలేము. అలాగే పిల్లలకు కూడా ఇది కానీ పెట్టడం మనం అంటే చుట్టుపట్టు బాగా ఊడిపోతుంది. ఇది పెడుతూ ఉంటే దానికి ప్రొటెక్షన్ ఇచ్చినట్టు మనం మనం పార్లర్కి వెళ్ళి అంత అమౌంట్ వేస్ట్ చేసుకొని పెట్టించుకొని వాళ్ళు చేసింది ఏమీ లేదు, మాట మాటకి వాష్, అది కూడా నేను ఫేస్ చేశాను. కానీ ఇది రియల్గా మన ఇంట్లో చేసుకొని మనకు అది కొద్ది కష్టమే, అంటే వాష్ చేసుకోవడం కొద్ది కష్టం, కానీ ఎవరో ఒకరు చేయాలి పిల్లలకి అయితేనే. మామూలు పెద్దవాళ్ళు అయితే ఈజీగా చేసుకోవచ్చు. దువ్వును పెట్టి జస్ట్ ఇలా క్లీన్, పెద్ద ఉంటాయి కదా పళ్ళు, చూపిస్తాను నాకు దేంతో క్లీన్ చేయాలో, అది పెడితే ఇలా వెంటనే కూడా క్లీన్ అయిపోతుంది. అంత అంత ఎక్కువ ప్రాసెస్ కూడా కాదు. ఇలాంటివన్నీ మన ఇంట్లో చేస్తూ ఉంటేనే పిల్లలు అలాగని ఫుడ్ కూడా బాగా తీసుకోవాలి, అంటే ఆకుకూరలు ఇలాంటివి కూడా తీసుకుంటూ ఉంటే హెయిర్ ఫాల్ అనేది ఇప్పుడు అందరూ అలా చేస్తున్నారని అందుకని ప్రత్యేకంగా చెప్పట్లేదు, ఓకేనా. ఇప్పుడు ఇది పాపకు పెడతాను, చూద్దురేయండి.
ఇదిగోండి, నేను దువ్వని చెప్పాను కదా, ఇలా ఇంత పెద్ద పళ్ళు ఉన్నదైతే అంటే చిక్కులిప్పుకుండే దువ్వని ఉంటుంది కదా అందరి దగ్గరైనా, లేదంటే ఇలాంటివి తీసుకుంటే ఈజీగా క్లీన్ చేసుకున్నప్పుడు, అంటే ఇది రాసుకొని క్లీన్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. అంటే వదలలేనప్పుడు ఇలా చెవు వెనకాల ఇలా కూడా ఇలా దువ్వునతో తీసు, ఎక్కువ చెవు వెనకాల ఉండిపోతుంది, అనుభవంతో చెప్తున్నాను అందుగురించి. అయితే ఆయిల్ కూడా మీ ఇంట్లో మీరు ఏ ఆయిల్ వాడతారో అదే, నేను ఇదైతే మటుకి తయారు చేసి ఇందులో వేసుకున్నాను. అది కూడా ఆయిల్ మీకు చూపిస్తాను. అంటే అది బాగా పనిచేస్తుంది నూనె. అది ఇది ఇందులో అది ఆయిల్గానే తలకుంటే సరే సరే, లేదు అంటే కనుక ఇప్పుడు రాసుకోవచ్చు, లేదు ఇంకా అయితే మీకు ఇందులో వేసి రుబ్బేసుకోవచ్చు మెంతుల్లో వేసి. నేను ఇంక వేయడం మర్చిపోయాను అందులోని. ఇది తినక కూడా ముందు రోజు నైట్ అన్నది అంటే పెట్టుకునే ముందు ఇలా రాసుకుని సరిపోతుంది. ఆయిల్ అన్నది ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. చూడండి మా పాప హెల్తీగానే ఉంటుంది హెయిర్. అంటే ఎంత కట్ చేసినా ఎదుగుతూ ఉంటుంది. అంటే తనకి చిన్న జుట్టు ఇష్టం, కానీ ఏంటంటే మేము ఒప్పుకోకంటే ఇంత హెల్తీ హెయిర్ పాడు చేసుకోవడం ఎందుకు అని చెప్పి మేము కట్ చేయనివ్వం. లేకపోతే తనకి సగానికి కట్ చేసుకోవాలని ఇష్టం, ఇలా కట్ చేయ కట్ చేయలే ఎదుగుతూనే ఉంటుంది తనకి ఎక్కువ. అయితే మెయిన్ ఫుడ్ కూడా మంచి ఫుడ్ తీసుకోవాలండి. ఫుడ్ ఒకటి విటమిన్స్ కానీ ఏమన్నా కానీ లోపం ఉన్నా సరే జుట్టు ఇది ఖచ్చితంగా మీరు వన్ వీక్ ఒకసారి, పిల్లలు అవనివ్వండి పెద్దవాళ్ళు అవనివ్వండి, ఎవరా ఇప్పుడు మా వయసు అయిపోయింది జుట్టు ఊడిపోదు ఏంటి అంటారు కదా, అలాగా ఏమీ లేదు. మన జుట్టుకి సరైన పోషకాలు అందకే ఊడిపోతుంది. ఇలా లోపల వరకు ఇలా మసాజ్ చేస్తుంటే రూట్స్కి అన్నది వెళ్తుంది నూనె మొత్తం కూడా. ఇప్పుడు ఇలా ఒకటి పైకి తీసుకొని ఇలా రూట్స్కి పెట్టండి. ఇలా స్కిన్కి ఏ హెన్నా ఏది పెట్టుకొని మీరు జుట్టుకి ఇలా రూట్స్ తీసుకొని పెట్టుకోవాలి. ఇంకొకటి మెయిన్ విషయం, ఒకళ్ళ దువ్వును ఒకరు వాడకూడదండి మెయిన్. అది నేను మా నేను కూడా పాటిద్దామని మా సిస్టర్ అసలు ఇప్పటికీ తను కాలేజ్ డేస్ నుంచి ఇప్పటికీ కూడా ఒక్క అసలు దువ్వునే ఒకళ్ళు వాడదు, పిల్ల పిల్లలకు దువ్వదు, తనంటూ వేరే. అది తన దగ్గర మటుకు నేను అదే తెలుసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి తనకు కూడా జుట్టు బాగుంటుంది, అది తన కేరింగ్ వల్ల. ఏంటంటే తను కేర్ తీసుకోవడం అన్నది పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను కూడా అలా అమ్మ ఒకరు దువ్వున ఒకరు దువ్వుకోకండి అని నేను చెప్తాను, కానీ నేను సరే, కానీ అది మట్టి ఖచ్చితంగా ఎవరి దువ్వుని వాళ్ళు ఎక్కడో దాచి పెట్టేసుకోవాలి. మా పిల్లలకి అదే చెప్తున్నాను నేను, అమ్మ మన మీ దువ్వులు మీరు ఒకళ్ళ జుట్టు ఒకరి తలలో నుంచి ఇంకోళ్ళ తలలోకి దువ్వినా జుట్టు ఊడిపోతుంది. అది మా సిస్టర్ అయితే బాగా చెప్పారు. మళ్ళీ ఇంకా ఏంటంటే ఎప్పటికప్పుడు వారానికి ఒకసారైనా మీ కోపు మీరు క్లీన్ చేసుకోండి.
దువ్వెన అన్నది క్లీన్ చేసుకుంటూ ఉంటే ఎక్కడా కూడా అది ఒకటి. అంటే ఒకరికి డాండ్రఫ్ ఉందనుకోండి, మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది అది. అలా కొన్ని జాగ్రత్తలు పాటించాలన్నమాట. నేను కూడా అది మటుకు పాటించలేండి, అంటే మీకు ఉపయోగపడితే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, అందు గురించి చెప్తున్నాను. నేను కూడా పాట అసలు చెయ్యాలి అలా. పిల్లలకి ఏంటండి ఇంట్లో పనులతో అది ఇది చెయ్యలేము. పిల్లలకి చెప్తున్నాను, అంటే వాళ్ళన్నా సరే కొద్దిగా పాటిస్తారు కదా అని. జల్ల వేసింది నేనన్నా సరే కలిసిపోతాయి. ఇంకా ఎంతమంది ఉన్న తర్వాత ఇంట్లో కలిసిపోకుండా ఎలా ఉంటాయి పిల్లలు? మీ పిల్లలన్నా సరే ఒకరికొకరు దువ్వకూడదు. కండిషనర్ ఖచ్చితంగా పెట్టుకోవాలి జుట్టుకి. ఇది మీకు మెంతులు షైనింగ్ ఇస్తుంది, మంచి షైనింగ్ ఇస్తుంది. అసలు రఫ్గా ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. ఎప్పటి నుంచి పెట్టమంటుందో అమ్మ జుట్టు ఊడిపోతుంది ఏంటి వీళ్ళ మీరు చూస్తున్నారు కదా. అసలు నేను ఇలా బెంగళూరు తిరగడం అని ఇలా వ్లాగ్స్ వస్తున్నాయి కదా, నచ్చుతున్నాయి అందరికీ. మరి నచ్చితే ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. వంటలే కదా మన దాంట్లో అన్నీ కూడా ఉంటాయి. ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి ప్రతి వాళ్ళ ఛానల్లోని. నేనైతే అలా ఫాలో అంటే ఇది మనకు వచ్చిలే అన్నది కాకుండా ఏంటంటే ఏమో ఏం యూజ్ ఉందో ఇందులో కొంచెం కొంచెం టిప్స్ అవి కూడా అని చూస్తూ ఉంటాను నేను కూడా. అలా ఒక్కొక్కరి ఛానల్ ఒక్కొక్కరికి ఉపయోగపడుతుంది. ఇదిగోండి మొత్తం కూడా ఇలా ఇలా చుడితే మీకు ఈజీగా ఉంటుంది, ఎక్కడా కూడా కదలదు, కిందకి రాదు, ఇలా ఉంటుందన్నమాట. ఇలా రౌండ్గా చుట్టుకుంటే మధ్యలో ఇలా రౌండ్ పెట్టి చూపించాను కదా, అలా పెట్టుకొని ఈ హెయిర్ ఇటు ఈ హెయిర్ ఇటు అన్నది చుట్టేసుకుంటే ఇలా నీట్గా ఉంటుంది. హెడ్ కవర్ ఉంటే మట్టుకి వేసుకోండి, నా దగ్గర లేదు ప్రెజెంట్. అది వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చెమ్మ లాంటిది కూడా లోపల ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర అది లేక నేను వేయలేదు. ఇది మీకు టూ అవర్స్ ఉండాలి, మ్యాక్స్ మ్యాక్సిమం టూ అవర్స్ దాటనే ఉండొచ్చు, కానీ టూ అవర్స్ ముందు ఉండకూడదు. అంటే ముందు క్లీన్ చేసుకోకూడదు, డ్రై అయిపోవాలి. మీకు ఎలా డ్రై అవుతుందో కూడా నేను అది ఇది డ్రై అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఆరిన తర్వాత డ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇదిగోండి వాష్ చేసిన తర్వాత మనం హెయిర్ డ్రై చేసుకొని, హెయిర్ డ్రై అనేది పెట్టకూడదు. సాంబ్రాణి ధూపం అన్నది వేసుకుంటే, అంటే అగ్గి చేసుకొని సాంబ్రాణి ధూపం వేసుకొని ఆరబెట్టాలి. కొంచెం ఆరబెడితే తర్వాత నెక్స్ట్ నార్మల్ అంటే బయట వాతావరణానికి హెయిర్ అన్నది ఆరబెట్టాలి. హెయిర్ డ్రై అనేది కూడా ఎక్కువ వాడకూడదు. చూడండి ఎంత మెత్తగా అనిపిస్తుందో, ఇలా జారుతుంది అనమాట. ఎందుకంటే మెంతుల్లోనే చాలా సాఫ్ట్నెస్ వస్తుంది, హెయిర్ కూడా చాలా లైట్గా అనిపిస్తుంది అనమాట.
ఎక్కడ కూడా మీకు చూడండి, మా పాప హెయిర్ చూస్తే ఎక్కడ కూడా బద్దలేసినట్టు కనిపించదు. అంటే స్ప్లిట్స్ ఏ అంటారు కదా వాటిని, స్ప్లిట్ స్ప్లిట్ ఎండ్స్ అవి అవి కనిపించవు. ఇక ఇలా మెత్తగా అనిపిస్తుంది. ఇలా ఇలా ఈ హెయిర్ ప్యాక్ అయితే మటుకు చాలా బాగా పనిచేస్తుందండి. అసలు మీకు ఇదైతే మటుకు నేను ఇది ఫేక్ కాదు ఈ వీడియో. చా నేను అసలు ఎందుకంటే ఎంత పర్టికులర్గా చెప్తున్నాను, ఈ నేను చాలా వీడియోస్ చూశాను. అంటే చెప్పకూడదు ఛానల్ పేరు, అలా పెట్టకూడదు, అలా ఫేక్వి పెట్టకూడదు. ఎందుకంటే నేను అందుకని చెప్పి నేను ఇది ఫేక్గా ఏం కాదు, మీరు ఈజీగా ట్రై చేయొచ్చు. మీకు హెయిర్ ఫాల్ కూడా ఉండదు, తగ్గుతుంది. ఇలా ఇలా కొంచెం వస్తుంది. ఇది నేను తమ్నేల్ కూడా ఇంతకు మించి ఫేక్గా నేను పెట్టలేను, ఏది ఉంటే అదే పెడతాను. అలా ఇగో ఎక్కడ కూడా మనకి చిక్ అన్నది ఉంటూ నీట్గా వాష్ చేసి షాంపూ పెట్టేసుకోండి. ముందు ఒకసారి క్లీన్ చేసుకుని షాంపూ పెట్టేసి చేసేయండి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా, మళ్ళీ జిడ్డుగా అనిపిస్తుంది. మీకు షాంపూ పెట్టేసుకుని ఏం కాదు. కండిషనర్ కూడా వాడాలి, ఎప్పుడూ కూడా షాంపూ పెట్టుకున్న కండిషనర్ వాడాలి డైలీ. కం అంటే మీరు తలకు పోసుకున్నదల్లా కండిషనర్ ఇన్ని తీసుకుంటే మీకు జాగ్రత్తలు ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అనేది జరగదు. నెక్స్ట్ ఈ హెయిర్ ప్యాక్ వల్ల డాండ్రఫ్ ఉండదు, తలలో కురుపుల్లాగా వస్తాయి కదా అది. అందుకని చెప్పి మీరు ధైర్యంగా వాడచ్చు. ఇంకా చాలా హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి. తెల్ల వెంట్రుకలకి వాడ చెప్తాను నేను. అంటే ఏంటంటే నేను వాడిని నేను మీకు చెప్తున్నాను. పిల్లలకి ఇప్పుడు చిన్నపిల్లలకి తెల్ల వెంట్రుకలు అయితే త్వరగా వచ్చేస్తున్నాయి కదా, వాటికి కూడా ఏం రాస్తే తగ్గితే మొత్తం కూడా మనం వీడియోలు చేద్దాం. ఆయిల్ ఒకటి చాలా ఉన్నాయి. మంచి మాటికి వంటలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి కూడా పెట్టాలి. నేను పిల్లలకి ఎలా కేర్ చేసుకుంటున్నాను అన్నది నేను మీకు చూపించాను. అలాగే మన వరకు కూడా మనం చేసుకోవాలి, మనం కూడా రాసుకోవచ్చు. ఓకేనా? మీకు వీడియో నచ్చిందని కోరుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో చూడండి, మిస్ చేయకండి. మిస్ చేస్తే మీకు ఏంటంటే అంటే ఏంటంటే మధ్యలో వేస్తున్నామో అవి మిస్ అవుతారు. ఓకేనా? Bye friends.